హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో కాజు పన్నీర్ మసాలాని సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది బగారా రైస్, పులావ్, చపాతీ, నాన్, పుల్కా, రోటీ ఇలా ఎందులోకైనా మంచి కాంబినేషన్ అన్నమాట. ఇది నేను చెప్పిన ప్రాసెస్లో కనుక చేస్తే మంచి గ్రేవీతో చాలా సింపుల్గా రెడీ చేసేసుకోవచ్చు అండ్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి రెసిపీని అస్సలు మిస్ అవ్వరు. దీనికోసం ఓ బౌల్లో 8 నుంచి 10 జీడిపప్పు పలుకుల్ని అలాగే 4 ఎండుమిర్చిని ఇలా కట్ చేసి వేసుకొని కాస్త వాటర్ పోసుకొని ఒక 15 మినిట్స్ పాటు నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక పాన్ లో 4 to 5 table spoons oil ని హీట్ చేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక అందులోకి పావు కప్పు దాకా జీడిపప్పు పలుకుల్ని యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్ లో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా బాగా వేగి గోల్డెన్ కలర్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని వాటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్లో ఒక పెద్ద టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. వీటితో పాటు 2 పచ్చిమిర్చిని, నానబెట్టుకున్న ఎండుమిర్చి, జీడిపప్పుని కూడా వేసేసుకొని కాస్త వాటర్ పోసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ రెసిపీలో మనకి ఇదే గ్రేవీగా యూజ్ అవుతుంది. సో మీకు గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే టమాటాని, జీడిపప్పుని కాస్త ఎక్కువ క్వాంటిటీలో తీసుకొని గ్రైండ్ చేసుకోండి. నెక్స్ట్ మనం ఇందాక జీడిపప్పులు వేయించుకున్నాం కదా, అదే బాండీలో మరో 3 to 4 table spoons oil ని వేసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 బిర్యానీ ఆకులు, అలాగే హోల్ గరం మసాలా అంటే 3 నుంచి 4 లవంగాలు, 1 ఇంచు దాకా దాల్చిన చెక్క, 2 యాలకులు, ఒక అనాస పువ్వు వేసి కాస్త ఫ్రై చేసుకోండి. ఇవిలా కాస్త ఫ్రై అయ్యాక అందులోకి 2 మీడియం సైజ్ ఆనియన్ ని ఇలా చిన్న చిన్న పీసెస్ గా కట్ చేసి వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద అవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. అల్లం పేస్ట్ ఇలా వేగాక అందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీని కూడా వేసేసుకొని ఓసారి కలుపుకొని లో ఫ్లేమ్ లో 3 to 4 minutes పాటు ఫ్రై చేసుకోవాలి. 3-4 మినిట్స్ తర్వాత చూడండి, ఇలా అంతా వేగిపోయి ఆయిల్ కాస్త సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు అందులోకి 3 టేబుల్ స్పూన్ దాకా పెరుగును వేసుకోండి. ఇక్కడ పెరుగు అనేది పుల్లటిది కాకుండా కాస్త కమ్మగా ఉండేలా చూసుకోండి, లేకపోతే కర్రీ టేస్ట్ అంతా కూడా పులుపు వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, వీటితో పాటు 1 టేబుల్ స్పూన్ గరం మసాలాని వేసుకొని అంతా ఓసారి కలుపుకొని 2-3 మినిట్స్ పాటు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. 3 మినిట్స్ తర్వాత చూస్తే కర్రీ కాస్త దగ్గర పడి ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంటుంది. ఇప్పుడు అందులోకి కాస్త వాటర్ ని యాడ్ చేసుకోండి. తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు పలుకుల్ని కూడా వేసేసుకోండి. నెక్స్ట్ నేను ఇక్కడ 200 గ్రామ్స్ paneer ని తీసుకొని ఇలా క్యూబ్స్ గా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. వీటిని కూడా అందులోకి వేసేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా మిక్స్ అయ్యేలా బాగా కలిపేసుకొని మూత పెట్టి ఒక 3 to 4 minutes పాటు కుక్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం జీడిపప్పు పలుకుల్ని వేయించుకుని ఉన్నాము అండ్ అలాగే paneer కూడా త్వరగానే కుక్ అయిపోతుంది కాబట్టి ఒక 4 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువసేపు కుక్ చేశారంటే paneer అనేది చిదురైపోతుంది. 4 to 5 minutes తర్వాత చూస్తే కర్రీ అనేది దగ్గర పడిపోయి చక్కగా paneer కూడా ఉడికిపోయి ఉంటుందండి. ఇక ఫైనల్ గా అందులోకి కాస్త బటర్ ని వేసుకొని అది మెల్ట్ అయిపోయాక కొంచెం కసూరి మేతిని ఇలా క్రష్ చేసుకొని వేసుకోండి. మీ దగ్గర కసూరి మేతి లేకపోతే దాని ప్లేస్ లో కొత్తిమీరను కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రెండు వేస్తున్నాను. ఇక అంతా ఓసారి కలిపేసుకొని డిష్ అవుట్ చేసేసుకోండి. ఎంతో సింపుల్ గా రెడీ అయిపోయే kaju paneer masala మీరు ట్రై చేస్తారు కదా. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే కనుక లైక్ ఇచ్చి మరిన్ని మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.